Audio Jungle.
మనకు దొరికినాడు.
భక్తులందరికీ ప్రసాదం, తీర్థ ప్రసాదం అందుతుంది. అందరూ ఓపికగా లైన్లో రండమ్మా, తప్పుకోవద్దండి.
ఓకేనా?
ఓకే.
అందరికీ నమస్కారం. చిన్నచౌక్ వీరాంజనేయ స్వామి గుడి కాడ రెండవ రోజు వినాయక స్వామి ఉత్సవాలు అద్భుతంగా అఖండంగా జరుగుతున్నాయి. భక్తుల సహకారంతో స్వామివారి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈరోజు చిన్నచౌక్ వీరాంజనేయ స్వామి గుడి దగ్గర అన్నదానం అన్నా, టిఫిన్ కార్యక్రమం అన్నా చిన్నచౌక్ చుట్టుపక్కల పల్లెలన్నీ తెలుసు. అక్కడ అఖండ వైభవంగా అన్నదానం కానీ, సాయంత్రం పూట ప్రోగ్రామ్స్ కానీ, టిఫిన్ కార్యక్రమాలు కానీ, డెకరేషన్లు కానీ అఖండ వైభవంగా చేస్తారని ప్రజలందరికీ తెలుసు. ఈ కార్పొరేషన్ పరిధిలో చుట్టుపక్కల అన్ని పల్లెలకు, టౌన్లో ఉన్న ప్రతి భక్తుడికి తెలుసు. ఇక్కడ చిన్నచౌక్ వీరాంజనేయ స్వామి గుడి పక్కన చాలా అద్భుతంగా ఉంటాయని ప్రోగ్రామ్స్ కానీ, అన్నదాన కార్యక్రమాలు కానీ ప్రతి ఒక్కటి భక్తుల సహకారంతో ఆలయ కమిటీ నిర్ణయిస్తుంది. ఏ ప్రోగ్రామ్ అయినా భక్తులందరికీ సహకరించి ప్రోగ్రామ్స్ ఉంటాయి. అలాగే ఈ ఐదు రోజుల ఉత్సవాల్లో రెండో రోజు కారం రెండో రోజు మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం అయింది. ఇప్పుడు సాయంత్రం కూడా ఉగ్గాని బజ్జితో భక్తులందరికీ తీర్థ ప్రసాదాలు స్వామివారి సా ఇవ్వడం జరిగింది. అలాగే రేపు మూడో రోజు కూడా భక్తుల సహకారంతోనే రేపు మధ్యాహ్నం కూడా అన్నదాన కార్యక్రమం ఉంటుంది. కావున భక్తులంతా చిన్నచౌక్ వీరాంజనేయ స్వామి గుడి దగ్గరికి వచ్చి స్వామి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
వేలంపాట నిమజ్జనం.
ఐదో రోజు అఖండ వైభవంగా స్వామివారి ఊరేగింపు ఉంటుంది. అందులో ఫస్ట్ కార్యక్రమం స్వామివారి లడ్డు వేలం పాట జరుగుతుంది. ఆసక్తి గలవారు ఎవరైనా వచ్చి ఈ స్వామివారి లడ్డును కైవసం చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ ఉట్టి కార్యక్రమం ఉంటుంది. ఆ తర్వాత స్వామి మెడలో ఉన్నటువంటి ఇరవై రూపాయలు గజమాల కూడా వేలంపాటలో ఎవరైనా దక్కించుకోవచ్చు. భక్తులకు అందరికీ స్వామివారి ఎవరైనా పాడవచ్చు. స్వామివారి కార్యక్రమాలు వన్ బై వన్ జరుగుతుంది ఐదో రోజు. అలాగే ఐదు రోజులు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. ఐదు రోజులు టిఫిన్ కార్యక్రమం సాయంత్రం పూట ఉంటుంది. కావున భక్తులు ఎవరైనా స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
మీ అంతేలే, మీ పేరు చెప్పు.
ఈరోజు కంటా శివకృష్ణ చిన్నచౌక్ ఆంజనేయ స్వామి గుడి పక్కన ముప్పై ఆరు వసంతాలు పూర్తి చేసుకుని ముప్పై ఏడవ వసంతంలో అడుగుపెట్టినటువంటి చిన్నచౌక్ వీరాంజనేయ స్వామి గుడి అంటే అందరికీ తెలుసు. చుట్టుపక్కల కార్పొరేషన్ పరిధిలో ఉన్న చుట్టుపక్కల పల్లెలు, టౌన్లో ఉన్న ప్రతి కార్పొరేషన్ పరిధిలో అందరికీ తెలుసు. అందరూ ఈ వినాయకమయ్యను ఎవరైనా వేలంపాటలో స్వామివారి లడ్డూను కానీ ఎవరైనా దక్కించుకోవచ్చని భక్తులందరికీ కోరుతున్నాను. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై గణేష. ఓకే.